పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ ఆమె ప్రాణం తీసిందా యువతి మృతి వెనుక వివాహేతర సంబంధమే కారణమా ఎందుకు ఆమె ఆత్మహత్య చేసుకుందా చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారా యూట్యూబర్ మధుమతి మృతి కేసు సంచలన రేపు ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఏ కొండూరు గ్రామానికి చెందిన ఇరవై రెండేళ్ల మధుమతి నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటది కాసింత అందంగా ఉండడంతో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేయడం మొదలు పెట్టింది రోజు రోజుకు తన రీల్స్ కు ఫాలోవర్స్ పెరగడం గమనించింది ఈలోగానే ఆమెకు సపరేట్ గా ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిపోయింది ఆ విధంగా లక్షల్లో సబ్స్క్రైబర్లను సొంతం చేసుకుంది ఇలా సాఫీగా సాగిపోతున్న ఆమె జీవితంలో ఏం జరిగిందో ఏమో కానీ ఒక్కసారిగా ఆమె విగత జీవిగా కనిపించింది అనుమానాస్పద స్థితిలో మధుమతి మృతి చెంతే తన అమ్మమ్మ ఇంటికి వెళ్లి అక్కడే ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంది ఈ విషయం తెలియగానే ఆమె తల్లిదండ్రులు షాక్ అయ్యారు చేతి కంది వచ్చిన కూతురు ఈ లోకాన్ని విడిచిపెట్టడాని తట్టుకోలేకపోతున్నారు మా కూతురు ఆత్మహత్యకు ప్రతాప్ కారణమని ఆరోపిస్తున్నారు కుటుంబ సభ్యులు అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు అయితే మా బాబు చిన్న వయసు మీద హైదరాబాద్ ఎంతో వస్తువుంది అయితే నిన్న ఏం జరిగిందంటే మాములుగా వాడు వచ్చాడు ప్రతాపనే అతను వచ్చాడు ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చేసి ఆ గవ పిల్లలు చేపట్టుకుని ఆగిపోతే నేనే ఆడిపోయాను అడిపోతే నన్ను కూడా నెట్టేశాడు ఎవరు ఏంటని చెప్పేసి మా వారు ఇంట్లో లేరు తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ విసున్నపేట తీసుకెళ్ళాడంట విసునపేట మళ్ళీ తెల్లారి తల్లిదండ్రుల దగ్గర తీసుకెళ్ళంట అక్కడ ఏ వాగ్వాదం దగ్గర తిరిగే తర్వాత మళ్ళీ మాతగారు ఇంటికి తీసుకొచ్చారంట తీసుకొచ్చాక చెప్పి మళ్ళీ తెల్లారి ఈ మాతగారు ప్రాధాన్యత సమయం వాళ్ళంతా వచ్చి నలుగురు కలిసి అమ్మాయిని ఊరేసి ఉరేస్తుందని చెప్పి మళ్ళీ ఆలయ హాస్పిటల్కి తీసుకొచ్చి విసునపేట తీసుకొచ్చి జాయిన్ చేశారు డా డాక్టర్ గారు చనిపోయిన వస్తే నిర్ధారించారు తర్వాత మేము వేరే ఫ్రెండ్ బంధువుల ద్వారా తెలుసుకున్న విషయం మాకైతే అది ఎటువంటి విషయం తెలియజేయలేదు మాకు బంధువుల ద్వారాగా తెలిసిపోయి మేము వచ్చాము తీసుకెళ్ళినప్పుడు తెలియదు ఎందుకు ఇన్ఫర్మేషన్ కూడా మధుమతి అనుమానాస్పద మృతి కేసులో తెరపైకొస్తున్న పేరు ప్రతాప్ ఇందుకు ప్రతాప్ ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రీల్స్ చేస్తున్నప్పుడు పరిచయమో ఏమో తెలియదు కానీ గత కొన్ని రోజుల నుంచి ప్రతాప్ అనే వ్యక్తితో మధుమతి క్లోజ్ గా ఉంటున్నట్లుగా తెలుస్తోంది అయితే ఇదే విషయంపై మధుమతిని తల్లిదండ్రులు కూడా హెచ్చరించారంట ఈ నేపథ్యంలోనే మధుమతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంతో ప్రతాప్ పై మృతిరాలి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఇక తల్లిదండ్రుల ఫిర్యాదు కేసు నమోదు చేసుకున్న పోలీసులు మధుమతి ఎవరితో చాటింగ్ చేస్తుంది ప్రతాప్ తో ఎంతసేపు మాట్లాడింది ఫోన్ డేటా ద్వారా సేకరిస్తున్నారు మరోవైపు మధుమతి పేరెంట్స్ అనుమానం వ్యక్తం చేసినా ప్రతాప్ ను విచారించాలని భావిస్తున్నారు మొత్తానికి మధుమతిది హత్య ఆత్మహత్య అనేది తేల్చెప్పనలో నిమగ్నమయ్యారు పోలీసులు